Hello everyone, welcome to Trendy Chinni Thoughts. మన దగ్గర పిల్లలకు చిన్నవి అయిపోయిన సాక్సులు కానీ, ఇలా పైన లూజ్ అయిపోయిన వాడని పాత సాక్సులు అనేవి కానీ ఉంటుంటాయి కదండి. వీటిని మన అవసరానికి ఎలా యూజ్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా సాక్స్ని రబ్బర్ బ్యాండ్స్ లాంటి సైజులో కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా రబ్బర్ బ్యాండ్ లాగా కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. మిగిలిన సాక్స్ని కూడా మనకి ఎన్ని అవసరమైతే అన్నింటినీ రబ్బర్ బ్యాండ్స్ లాగా కట్ చేసుకున్నాక, మనం సరుకులు డబ్బాలో పోసుకున్నాక కానీ లేదా సగం వాడిన ప్యాకెట్స్ కానీ గాలి పోకుండా ఉండటానికి ఇలా దగ్గరకు చుట్టి మనం కట్ చేసుకున్న సాక్స్ పీసెస్ని వీటికి రబ్బర్ బ్యాండ్స్ లాగా వేసి సరుకులు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మన దగ్గర ఉన్న పాత సాక్స్లను ఏం చేయాలో తెలియక అలాగే ఉంచేయటం కానీ ఊరికే పాడేయటం కానీ చేయకుండా మన అవసరానికి ఇలా ఉపయోగించుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ టూ చూద్దాం. డైలీ మనం యూజ్ చేసేటువంటి మిర్రర్ని ఏ చేతులతో పడితే ఆ చేతులతో పట్టుకోవడం వల్ల ఎక్కువగా మరకలు అనేవి పడిపోతుంటాయి కదండి. మిర్రర్ మీద అలా ఎక్కువగా మరకలు పడి బాగా జిడ్డుగా ఉంది అనిపించినప్పుడు ఇలా మన దగ్గర వాడేసిన పేస్ట్ ట్యూబ్ ఉంటాయి కదండి, వీటిలో ఎంతో కొంత పేస్ట్ అనేది ఉంటుంది కాబట్టి దీనిలో నుండి జస్ట్ వన్ డ్రాప్ పేస్ట్ని మిర్రర్ మీద వేసి తడి బ్రష్తో వీడియోలో చూపిస్తున్నట్లుగా మిర్రర్ని బాగా రబ్ చేస్తే మిర్రర్కి ఉన్న జిడ్డు అంతా పోయి క్లీన్గా వచ్చేస్తుంది. ఇలా రబ్ చేసిన తర్వాత మిర్రర్ని ఒక క్లాత్తో పేస్ట్ మొత్తం పోయేలాగా టూ త్రీ టైమ్స్ తుడిస్తే కనుక మిర్రర్ అనేది కొత్త దానిలాగా చాలా నీట్గా అయితే కనిపిస్తుంది అన్నమాట. ఇలా అప్పుడప్పుడు మిర్రర్స్ని క్లీన్ చేసుకుంటే మిర్రర్స్ అనేవి డల్గా అవ్వకుండా చాలా షైనింగ్గా ఉంటాయి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ త్రీ, అర్జెంటుగా ఎప్పుడైనా నెయిల్ పాలిష్ వేసుకోవాల్సి వచ్చినప్పుడు కానీ లేదా కాన్సన్ట్రేట్గా పెట్టుకోనప్పుడు కానీ ఇలా నెయిల్ సైడ్ స్కిన్కి నెయిల్ పాలిష్ అనేది అంటుకుంటుంది కదండి. అలా అంటుకున్న దాన్ని మళ్ళీ మనం కాటన్తో తుడుచుకోవడం అనేది మనకి ఎక్స్ట్రా పని, ఇంకా టైం వేస్ట్ కూడా. అలా కాకుండా నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు ఇలా ఒక క్లిప్ని ఫింగర్కి పెట్టుకుంటే నెయిల్ పాలిష్ అనేది సైడ్ స్కిన్కి అంటుకోకుండా ఉంటుంది. అయితే ఈ క్లిప్ అనేది చెక్కదైతే మనకు కంఫర్ట్గా ఉంటుందండి. అంటే మరీ గట్టిగా నొక్కకుండా ఇది జస్ట్ స్కిన్ని టైట్ చేస్తుంది అంతే. ఇలా మిగిలిన అన్ని ఫింగర్స్కి కూడా మనం మార్చుకుంటూ క్లిప్ని పెట్టి ఈజీగా చాలా నీట్గా నెయిల్ పాలిష్ అనేది వేసేసుకోవచ్చు. ఇలా ఒక క్లిప్ని యూజ్ చేసి ఈ చిన్న టిప్తో నెయిల్ పాలిష్ని వేసుకుంటే నెయిల్ పాలిష్ అనేది అస్సలు సైడ్ స్కిన్కి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, అన్ని ఫింగర్స్కి కూడా ఎంత నీట్గా వచ్చిందో. ఈ టిప్ కనుక మీకు నచ్చితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు టిప్ నెంబర్ ఫోర్ చూద్దాం. మనం యూజ్ చేసే స్టీల్ గరిటెలు అనేవి ఇలా ఒకే చోట తగిలించుకోవడానికి వీలవుతుంది. చెక్క గరిటెలు, పప్పు గుత్తి, చపాతీ కర్ర లాంటి వుడ్ ఐటమ్స్ని ఇలా ఒక చోట తగిలించుకోవడానికి వీలవ్వదు. అలాంటప్పుడు ఈ చెక్క గరిటెలను మన దగ్గర వాడని ఇంకా పనికిరాని మిక్సీ జార్ కానీ ఏదైనా లోతైన స్టీల్ పాత్ర కానీ ఉంటే దానిలో ఈ వుడ్ ఐటమ్స్ అన్నింటినీ కూడా ఇలా ఒకే చోట పెట్టుకోవచ్చు. ఇలా దీన్ని గ్యాస్ దగ్గర మనకి అందుబాటులో పెట్టుకుంటే వుడ్ ఐటమ్స్ మాత్రమే పెట్టి యూజ్ చేసే పాత్రలకు కన్వీనియంట్గా ఉంటుంది. జనరల్గా మనము వాడని మిక్సీ జార్లను ఇంకెందుకులే అని పక్కన ఎక్కడో పెట్టేస్తుంటాం, కానీ ఈ జార్ లోతుగా ఉంటుంది కాబట్టి దీనిలో ఇలా గరిటెలు కానీ కట్ చేసి బాటిల్లో వేయకుండా ఉండే ఆయిల్ ప్యాకెట్స్ని కానీ మిల్క్ ప్యాకెట్స్ని కానీ అప్పటికప్పుడు ఈ జార్లో పెడితే లోతు ఎక్కువగా ఉండటం వల్ల అవి ఒలిగిపోకుండా ఈ జార్ బాగా యూస్ అవుతుంది. నేనైతే అర్జెన్సీలో ఈ జార్ని ఇలా యూజ్ చేసుకుంటానండి. మీకు కూడా నచ్చితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching.